సరేపాతు విధవరాలు ఏం చేసింది? హల్లెలూయా. మన ఆలోచన అయితే ఈ కానుక ఇస్తే మనకు ఉంటుందో ఉండదో, దశంభాగాలు ఇస్తే మనకు ఉంటవో ఉండవో, నేను మళ్ళా సేవకుడికి ఇస్తే, నేను మందిరానికి ఇస్తే, నేను 500 1000 రూపాయలు కనుక ఇస్తే తిరిగి నేనేం కొనుక్కోవాలి, నేనేం తినాలి, టిఫిన్లు ఏం చేయాలని ఆలోచించండి. మనం ఎక్కడ సరేపాతు విధవరాలు అనుకున్నది, అయ్యా నా ఆలోచన అయితే ఇది తిన్నా చచ్చిపోతాం, తినకపోయినా చచ్చిపోతాం. కాబట్టి ఆ రొట్టెను ఎప్పుడైతే తన చేతిలోంచి సేవకుడి చేతిలో అంటే దేవుడి చేతిలో పెట్టిందో ఆ ఇంట్లో ఆశీర్వాదాలు పొంగి పొరలడం మొదలుపెట్టాయి. స్తోత్రం కలుగును గాక. ఆమె ఆలోచన దాటి దేవుడి ఆలోచనలోకి వెళ్ళగలిగింది. ఆమె తలంపులు దాటి దేవుడి తలంపుల్లోకి వెళ్ళగలిగింది సారెపతు విధవరాలు. అదే మన ఆలోచన అయితే ఇవ్వడానికి వెనకాడతాం, దేవుడికి ఇచ్చే విషయంలో వెనకాడుతున్నాం, ప్రార్థించే విషయంలో వెనకాడుతున్నాం, ఉపవాసం చేసే విషయంలో వెనకాడుతున్నాం, దేవుడి మందిరానికి వచ్చే విషయంలో కూడా ఏడ కూర్చునే బదులు టీవీ దగ్గర కూర్చొని, సెల్ ఫోన్ల దగ్గర కూర్చొని, బల్లల దగ్గర కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటా దానికి ఇచ్చే ప్రాధాన్యత దేవుడికి ఇచ్చే విషయంలో సమయానికి దశంభాగం ఇస్తున్నావు నువ్వు? 100లో 10 రూపాయలు ఇచ్చే నువ్వు సమయంలో 24 గంటల్లో 2 గంటల 40 నిమిషాలు దేవుడికి ఇస్తున్నావా? ఒక్క గంట అయినా దేవుడితో గడుపుతున్నావా? ఇచ్చే విషయంలో లేరండి.